లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన విద్యుత్ శాఖ అధికారులు. వనపర్తి జిల్లా కేంద్రంలో ఇందుకు సంబంధించి ఏసీబీ అధికారులు విడుదల చేసిన పత్రికా ప్రకటన ప్రకారం వివరాలు ఇలా ఉన్నాయి. కొత్తకోటలో సీఎంఆర్ రెస్టారెంట్ ఆవరణలో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ స్తంభాలు తదితరాలకు సంబంధించిన కాంట్రాక్టు పనులను అధికారులు ప్రవీణ్ కుమార్ కు అప్పగించారు. పనులు పూర్తి చేసిన తర్వాత రెండు లక్షల పదకొండు వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయలు ప్రవీణ్ కుమార్ కు విద్యుత్ శాఖ ద్వారా బిల్లు రావాల్సి ఉంది. ఈ బిల్లులను మంజూరు చేయాలి అంటే తమకు లంచం ఇవ్వాలి అని అధికారులు డిమాండ్ చేశారు. ప్రవీణ్ కుమార్ ఎంతగా చెప్పినా బిల్లు మంజూరు చేయకపోవడంతో అతను ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఈ మేరకు ఏసీబీ అధికారులు వనపర్తికి చేరుకుని ముందుగా వేసుకున్న ప్రణాళిక ప్రకారం సంబంధిత అధికారులకు డబ్బులను ప్రవీణ్ కుమార్ ద్వారా పంపించారు. అధికారులు ఆ డబ్బులను తీసుకున్న వెంటనే ఏసీబీ అధికారులు రంగప్రవేశం చేసి విద్యుత్ శాఖ అధికారుల నుండి డబ్బులను స్వాధీనపరుచుకున్నారు. ఈ మేరకు పీజీఎస్ పీడీసీఎల్ వనపర్తి విద్యుత్ శాఖ superintendent engineer P Nagendra Kumar, divisional assistant engineer, divisional engineer M Narendra Kumar ను అదుపులోకి తీసుకున్నారు. సాయంత్రం నుండి రాత్రి వరకు ఏసీబీ అధికారులు విద్యుత్ శాఖ కార్యాలయంలో ఉండి పూర్తి ఆధారాలతో విద్యుత్ శాఖ అధికారులను అదుపులోకి తీసుకోవడం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశం అవుతోంది.
వనపర్తి జిల్లా కొత్తకోట మండల్ నిర్వెన గ్రామానికి చెందిన ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి గత నాలుగు సంవత్సరాలుగా ఎలక్ట్రిసిటీ కాంట్రాక్టర్గా పనిచేస్తున్నాడు. వాళ్ళకు సంబంధించిన వాళ్ళ బంధువు పి లక్ష్మీనారాయణ అని చెప్పేసి కొత్తకోట మండలం పాలెం విలేజ్ దగ్గర survey number ninety four by రూ వన్లో ఒక త్రీ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ కోసం అతనికి అవసరం ఉండే. అతనికి కొత్తగా సిఎంఆర్ అంటే ఆల్రెడీ సిఎంఆర్ రెస్టారెంట్ అని చెప్పి ఒక హోటల్ నడుస్తుంది డాబా, దానికి అవసరం ఉండే ఈ త్రీ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్. దానికి సంబంధించింది సంబంధించి అతను ఈ ఎలక్ట్రిసిటీ కాంట్రాక్టర్కి ఆ పని చేయించమని అప్పగించడం జరిగింది. అంతకుముందే అతను ఏప్రిల్ రెండో తారీఖు నాడు దాన్ని కన్జ్యూమర్ సర్వీస్ సెంటర్లో ఆన్లైన్లో అప్లై చేసుకొని ఈ కాంట్రాక్ట్కి ఇవ్వడం జరిగింది. దీంతో ఇతను సిక్స్టీన్త్ రోజు కొత్తకోట మండల్ ఏఈ గారికి కస్టమర్ సర్వీస్ సెంటర్ అప్లికేషన్ సంబంధించిన ఆన్లైన్ పేపర్ను దానికి సంబంధించిన కాగితాలు ఇచ్చేసి కొత్తకోట ఏఈ ఆపరేషన్స్ గారికి ఇస్తే అతను ఎస్టిమేషన్ చేశాడు దాని ట్రాన్స్ఫార్మర్ గురించి రెండు లక్షల ఐదు వేల నాలుగు వందల ముప్పై రెండు రూపాయలు అతను ఎస్టిమేషన్ వేసి లోకల్ కొత్తకోట ఏడీ ఆపరేషన్ ద్వారా ఇక్కడికి పంపించడం జరిగింది, డిఈఈ ఆపరేషన్స్ వనపర్తి దగ్గరికి. దాంతో అతను ఇరవై తారీఖు వచ్చి ఏప్రిల్ ఇరవై తారీఖు వచ్చి ప్రవీణ్ కుమార్ అనే కాంట్రాక్టర్ వచ్చి డిఈ నరేంద్ర కుమార్ గారిని కలవడం జరిగింది. కలిస్తే అతను తనకి పదివేల రూపాయలు, తర్వాత ఎస్సీ గారు అతనికి పదివేల రూపాయలు, తర్వాత ఎస్సీ దగ్గర పనిచేసే ఏఈ మధుకర్ ఉన్నాడు, అతనికి ఒక వెయ్యి రూపాయలు, మొత్తం రెండు ట్వంటీ వన్ థౌజండ్స్ డిమాండ్ చేస్తేనే డిమాండ్ చేసి ఆ డబ్బులు ఇస్తేనే అది శాంక్షన్ చేపిస్తా అని చెప్పడం జరిగింది. దాంతో అతను మళ్ళీ ఒకసారి అతను రిక్వెస్ట్ చేస్తే అతను పదివేలు అట్లే ఉంచి ఎస్సీ గారికి ఎనిమిది వేలు ఇవ్వండి, ఏఈ గారికి థౌజండ్ వేయండి, మొత్తం పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేలు ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. దాంతో అతను మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఈరోజు దానికి సంబంధించిన డబ్బులు రెడీ చేసుకుని ఆఫీస్కి వస్తే మార్నింగ్ మేము ఎఫ్ఐఆర్ కేసు రిజిస్టర్ చేసి ఈరోజు సాయంత్రం మధ్యాహ్నం టైంలో ఇక్కడ రావడం జరిగింది. మధ్యాహ్నం అంతా మీటింగ్లో వాళ్ళంతా బిజీగా ఉండే. ఆ తర్వాత సిక్స్ ఫిఫ్టీ ఆ ప్రాంతంలో ఏఈ మధుకర్ ఆ డబ్బులు కూడా ఒకసారి ఎస్సీ గారిని వెళ్ళి కన్ఫర్మ్ చేసుకుంటే కూడా ఏఈ మధుకర్కే ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. దాంతో ఇవాళ మధుకర్ తొమ్మిది వేలు తీసుకున్నాడు, అంటే ఎనిమిది వేలు ఎస్సీ గారికి, ఒక వెయ్యి మధుకర్కి. తర్వాత బయటకు వచ్చిన తర్వాత పక్కన డిఈ గారు ఆఫీస్కి వెళ్ళి డిఈకి డిఈ డిఈ గారు కూడా టేబుల్ డెస్క్లో కూడా ఒక పదివేలు పెట్టుకోవడం జరిగింది. మేము ఇమీడియట్గా రైడ్ చేసి ఆ ముగ్గురిని అదుపులో తీసుకొని ఆ డబ్బులు రికవరీ చేసుకున్నాం. కేసు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. కంప్లీట్ అయిన తర్వాత స్పెషల్ కోర్టు ఏసీబీ నాంపల్లిలో ప్రొడ్యూస్ చేస్తాము. ఎవరైనా డబ్బుల గురించి ఎవరైనా కంప్లైంట్ చేయాలనుకుంటే మాది Hyderabad head office one zero six four toll free number ఉంది. దానికి కాల్ చేస్తే మేము తప్పకుండా ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటాం. వాళ్ళకి కూడా వివరాలను కూడా సీక్రెట్గా ఉంచుతాం.
Audio Jungle.